Warangal జిల్లాలో రెవెన్యూ అధికారుల తీరు ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. రైతు బతికుండగానే చనిపోయినట్లు చిత్రీకరించి తన ప్రమేయం లేకుండా వేరొకరి వ్యవసాయ భూమిని బదిలీ చేయడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తాతల తండ్రుల నుంచి సంక్రమించిన భూమిని కోల్పోవటంతో మల్లయ్య అనే రైతు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేసింది. ఆ భూమిపై తెచ్చుకున్న రుణం మాఫీ కాకపోవడంతో మల్లయ్య బ్యాంక్ అధికారులను సంప్రదించాడు. అయితే సర్వే నెంబర్ నూట ఎనభై ఐదు ఏడు ఒకటిలోని భూమి వేరే వ్యక్తుల పేరుపై ఉందని చెప్పటంతో కంగుతిన్నాడు. అనంతరం అధికారుల తీరుపై రైతు మల్లయ్య మండిపడ్డారు. తన ప్రమేయం లేకుండా సంప్రదించకుండా భూమిని వేరే వ్యక్తులపై ఎలా బదిలీ చేశారని నిలదీశారు. పైగా బ్రతికుండగానే చనిపోయానని చెప్పి దళార్ల సహాయంతో వేరే వ్యక్తుల పేరుపై ఎలా మారుతుందని ప్రశ్నించారు. ఇక మల్లయ్య కొడుకు ఇదంతా ఎలా జరిగిందని ఆరా తీశాడు. ఆర్టీఐ ద్వారా పూర్తి సమాచారాన్ని సేకరించారు. తన తండ్రి పేరుపై ఉన్న భూమి ఎలా ఇతరుల పేరుపైకి మారిందని పూర్తి వివరాలు సేకరించారు. పర్వతగిరి ఎంఆర్ఓ కోమి అనే అధికారి విధులు నిర్వహిస్తున్న సమయంలో ఈ దురాగతం జరిగినట్లు తెలుసుకున్నాడు. తమకు అన్యాయం చేసిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని మల్లయ్య పోలీసులను ఆశ్రయించాడు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. అందుకు కారకులైన వారిపై కఠినంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ఇది అయితే ఈ భూమిని నా పేరు మీద ఉన్న పట్టా భూమిని పట్టను మా పాలే పాలైన మా పెద్దనాయన మా పెద్దనాయనకు ఈడ భూమి లేదు. వెనకడ వాళ్ళ తాతలు ఉండనట. ఆ భూమిని వాళ్ళు తురుకోలకు అమ్ముకున్నారు. తురుకోలకు అమ్ముకున్నది లేదు, నేను పుట్టనే లేదు అప్పుడు సార్, నాకు తెలియదు. అయితే ఈ భూమిని నా భూమిని వాళ్ళకి ఎక్కిస్తే ఈ భూమిని తురుకోళ్ళు వేరేటోళ్ళకు అమ్ముకున్నారు. ఆ పట్టను ఆ పట్ట మిగిలి వాళ్ళు పట్ట చేసుకున్నారు. మళ్ళీ వాళ్ళు వేరేళ్ళకు అమ్ముకున్నారు. ఆ పట్ట మిగిలి వాళ్ళు పట్ట చేసుకున్నారు. ఇది నా బుక్కులు కూడా బ్యాంకులు ఉన్నాయి. నా లోన్ కూడా మాఫీ కాలేదు. మాఫీ కాకుండా కూడా ఇట్లా చేసిండు. డాక్టర్ సర్టిఫికేట్ తెచ్చిండు. తెచ్చి వాళ్ళ నాయన పేరు మల్లయ్య, మల్లయ్య మల్ల మల్లయ్య వాళ్ళ నాయన పేరు, నా పేరు మల్లయ్య. నా పేరు మీద మల్లయ్య అయితే నా నాయన పేరు కొమరయ్య. నేను చచ్చిపోయినట్టుగా నా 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 భూమి వాళ్ళకి ఎక్కించిన, నా పట్ట మీకు వాళ్ళ పట్ట ఎక్కించిన సారు. నాది ల్యాండ్ నాదే ఇది.
భూమి ఎవరిది వాళ్ళకు ఉన్నది. కానీ ఎర్రం దూడే అనే వ్యక్తి తప్పుడు డాక్యుమెంట్స్ సృష్టించి తన తండ్రి పేరు కూడా మల్లయ్య అని ఉంటే అదే పేరు మీద ఉన్న ఈ ఆర్జీదారు భూమికి రిక్వెస్ట్ పెట్టుకొని భూమిని ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్కు రిక్వెస్ట్ పెట్టడం వల్ల అప్పుడు ఉన్న వాళ్ళు పరిశీలించలేకుండా దీన్ని భూమిని విరాసత్ కింద ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. భూమి ఎవరిది వాళ్ళకు ఉన్నది, కానీ ఎర్రం దూడే అనే వ్యక్తి.